హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? మేము బాగున్నామండి. మీరందరూ కూడా బాగుండాలని ఆ భగవంతుని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాము. మొన్న మనం పట్టు శారీస్ చూపించాం కదండి ఇంతకుముందు వీడియోలో. అవన్నీ కూడాను హ్యాండ్లూమ్ పట్టు శారీస్ అన్నమాట. అయితే ఆ వీడియోకి మంచి రెస్పాన్స్ వచ్చిందండి. చాలామంది మమ్మల్ని ఎంకరేజ్ చేస్తున్నారు. అంటే కొనడం ద్వారా, చీరలు కొనడం ద్వారా మమ్మల్ని బాగా ఎంకరేజ్ చేస్తున్నారు. మాకు చాలా సంతోషంగా ఉంది. ఈ వీడియోలో మీకు ఒక్క విషయం చెప్దాం అనుకుంటున్నాను. ఏంటంటే మన కలెక్షన్కి ఒక పేరు అనుకున్నాము. ఆ పేరు ఎలా ఉందో మీరు నాకు కామెంట్స్లో తెలియజేయాలి. చెప్పనా? ఐరా కలెక్షన్స్. ఎలా ఉంది ఈ పేరు? మీకు నచ్చిందా? కామెంట్స్లో చెప్పండి. మరి ఇప్పుడు వీడియోలోకి వచ్చేస్తే ఇవన్నీ కూడాను పవర్లూమ్ శారీస్ అండి. ఇంతకుముందు వీడియోలో మనం హ్యాండ్లూమ్ శారీస్ చూపించాం కదా, ఇవి పవర్లూమ్ శారీస్. ఖచ్చితంగా వేటికి అవే చెప్పాలి మనం, సరేనా? ఒక్కసారి ఈ శారీస్ కూడా చూడండి.
మనకి ఈ శారీస్ వచ్చేసి కాటన్ సిల్క్ మిక్సింగ్లో వస్తుంది. కలర్ వచ్చేసి ఎమరాల్డ్ బ్లూ కలర్. మనకి బోర్డర్ పార్ట్ వచ్చేసి లావెండర్ కలర్ వస్తుంది. మిడిల్ పార్ట్లో ఈ ఫ్లవర్స్ అనేది చిన్న చిన్న ప్రింట్స్ అండి. ఇవి వీవింగ్ కాదు, గమనించుకోండి, ప్రింట్స్. ఒకటి ఎల్లో కలర్తో ఇట్లా ఆరెంజ్ కలర్తో ఇట్లా మిడిల్ పార్ట్లో మొత్తం మనకి ఇట్లా ప్రింట్స్ అనేది హైలైట్ అయినవి. ఈ శారీ పళ్ళు వచ్చేసి మనకి ఇలా వస్తుంది. వీటిలో మనం కొన్ని కలర్స్ చూద్దాము. బ్లౌజులు రావు వీటికి, ఓన్లీ శారీసే. బ్లౌజులు అనేది మనం సెట్ చేసుకోవాల్సి వస్తుంది. ఇది కొంచెం పెద్దవాళ్ళకైతే ఈ శారీస్ బాగుంటాయి. మనం పెట్టుబడులకైనా అమ్మవారికి గుళ్ళల్లోకైనా కూడా యూజ్ చేసుకోవచ్చు వీటిని.
మా ఏజ్ గ్రూప్ వాళ్ళకి చాలా బాగుంటాయి.
బాగుంటాయి. ఇదండి శారీ కలర్ వచ్చేసి. ఈ శారీస్లో మరికొన్ని కలర్స్. ఇది వచ్చేసి మనకి కెంపు కలర్ వస్తుంది కదా, లైట్ కెంపు కలర్ వచ్చింది, డార్క్ రాలేదు. నెక్స్ట్ ఈ కలర్ వచ్చేసి గ్రే కలర్ వస్తుంది. ఈ కలర్ వచ్చి లావెండర్. మనకి కొంచెం ఈ బోర్డర్ మారింది చూసుకోండి. నెక్స్ట్ ఇది వచ్చేసి యాష్ కలర్. ఈ కొంచెం బోర్డర్స్ మాత్రం డిఫరెన్స్ చూసుకోండి. ఇది వచ్చేసి ఆరెంజ్ షేడ్ వస్తుంది. ఇది వచ్చేసి పర్పుల్. ఇది వచ్చేసి brown colour shade, light brown.
ఇది వచ్చేసి సీ గ్రీన్ కలర్లో డార్క్ వచ్చింది.
ఇది కూడా దగ్గర దగ్గరగా ఉంది.
ఇది కొంచెం ఇంకొంచెం డార్క్, ఈ కలర్ కన్నా ఇంకొంచెం.
అది కొంచెం. చూసారు కదండి, ఈ శారీస్ చాలా బాగున్నాయి. కలర్స్ కూడా కంటికి చక్కగా మరీ బెదురు కొట్టకుండా నీట్గా ఉన్నాయి. లైట్ వెయిట్ ప్లస్ అసలు శారీస్ కూడా మెత్తగా బాగున్నాయి అన్నమాట. ఎవరికైనా కూడా నప్పుతాయి, అంటే నా ఏజ్ గ్రూప్ వాళ్ళకి. మరి వీటి కాస్ట్ ఎంతో చెప్పగలరా? ఒక్కసారి గెస్ చేయండి. ఓన్లీ 300 రూపీస్. అంటే శ్రావణ మాసం ఆఫర్ అన్నమాట. మరి కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోండి. మరి కొన్ని చీరలు చూద్దామా?
మనకి ఈ శారీస్ వచ్చేసి హ్యాండ్లూమ్ కాటన్ శారీస్, మంగళగిరి కాటన్ అంటారండి ఇవి. మనకి కాటన్ అంటే ప్యూర్ కాటన్ ఉండదు, 80% కాటన్ ఉంటుంది, 20% వచ్చేసి సిల్క్ మిక్స్ అవుతుంది. ఈ కొంచెం పెద్దవాళ్ళకైతే బాగుంటవి ఈ శారీస్ అనేది. మీకు ఒక శారీ అనేది మోడల్ ఎలా ఉంటుందో ఓపెన్ చేసి చూపిస్తున్నాను.
అంటే మిడిల్ ఏజ్ గ్రూప్ వాళ్ళకి పనికొచ్చేలా ఉంటాయి.
పెద్దవాళ్ళకైనా విత్ బ్లౌజ్ వస్తుంది మనకి ఇవి శారీస్ అనేది. ఇది శారీ వచ్చేసి ఇలా ఉంటుంది. మనకి మిడిల్ పార్ట్లో డార్క్ మెరూన్ కలర్ అను మనకి బ్రౌన్ కలర్ మిక్సింగ్ షేడ్లో వచ్చింది ఇట్లా డిజైన్ అనేది. మనకి బోర్డర్ పార్ట్ వచ్చేసి పర్పుల్ కలర్, పర్పుల్ కలర్ పైన గోల్డ్ వీవింగ్ వచ్చింది. ఇట్లా బ్యాక్ సైడ్ చూడండి, బాగా షైన్ అవుతా కనిపిస్తుంది వీవింగ్ అనేది. మనకి పై బార్డర్ కూడా కింద బార్డర్ ఎలా అయితే ఉందో సేమ్ అలానే వస్తుంది. ఈ శారీ పళ్ళు అనేది మనకి ఇలా వస్తుంది. మనకి పళ్ళు ఎట్లయితే ఉంటుందో సేమ్ బ్లౌజ్ కూడా మ్యాచింగ్ అలానే వస్తుంది. ఇది బ్లౌజ్ వస్తుంది, విత్ బ్లౌజ్తో వస్తుంది శారీ అనేది. ఈ శారీ కాస్ట్ వచ్చేసి 950 రూపీస్. ఈ శారీ మోడల్లోనే మరికొన్ని కలర్స్ చూద్దాము. ఇది వచ్చేసి లైట్ గ్రీను మెరూన్ కలరు, మనకి మిడిల్ పార్ట్ కలర్ వస్తుంది. ఇది వచ్చేసి బోర్డర్ పార్ట్ డార్క్, ఇది వచ్చేసి మనకి పర్పుల్ కలర్ అండి. సేమ్ కొంచెం డిఫరెన్స్ ఉంది అంతే. ఇది వచ్చేసి లైట్ ప్యారెట్ గ్రీను, మనకి లైట్ కెంపు కలర్ వస్తుంది మిడిల్ పార్ట్ మొత్తము. ఎమరాల్డ్ బ్లూ కలర్ బార్డర్ వస్తుంది. ఇది వచ్చేసి purple pink blue colour mixing షేడ్లో ఉంది. మనకి బార్డర్ పార్ట్ వచ్చేసి గ్రీన్ కలర్ వస్తుంది.
ఈ శారీ చూడండి, చాలా లైట్గా క్లాస్గా ఉంది. డార్క్ కలర్స్ ఇష్టపడిన వాళ్ళకి చాలా డిఫరెంట్గా ఉంటుంది ఈ కలరు. ఇది వచ్చేసి మనకి గ్రే కలర్ అండి. గ్రే కలర్కి లైట్ పీచ్ పింక్ షేడ్ వస్తుంది మిడిల్ పార్ట్ కలర్ మొత్తము. మనకి ఈ బోర్డర్ వచ్చేసి parrot green, light parrot green. చాలా డీసెంట్గా ఉంటుంది ఈ శారీ. నెక్స్ట్ ఈ శారీ వచ్చేసి మనకి మెరూన్ కలర్ షేడ్. మెరూన్ కలర్కి dark purple colour, light biscuit colour, 3 colours shade కలుస్తున్నాయి మనకి మిడిల్ పార్ట్ మొత్తము. మనకి ఈ బోర్డర్ వచ్చేసి మనకి మెంతి ఎల్లో కలర్ వస్తుంది. ఇది వచ్చేసి ఎమరాల్డ్ బ్లూ కలర్కి లైట్ గ్రే కలర్ వస్తుంది. బోర్డర్ వచ్చేసి పర్పుల్ కలర్. ఈ కలర్ వచ్చేసి మెరూన్ కలర్కి లైట్ ఆరెంజ్ కలర్ షేడ్ వస్తుంది. డార్క్ ఆరెంజ్ వచ్చేసి బోర్డర్ పార్ట్ వస్తుంది. ఈ కలర్ వచ్చేసి blue dark chocolate colour, light half white కలర్తో మిక్సింగ్ షేడ్లో వచ్చింది. బోర్డర్ కలర్ వచ్చేసి గ్రీన్ కలర్. ఈ శారీస్ కాస్ట్ వచ్చేసి 950 రూపీస్.
చాలా బాగున్నాయి కదా.
చాలా చక్కగా ఉన్నాయి. మనం లాస్ట్ వీడియోలో మనం ప్యూర్ హ్యాండ్లూమ్ పట్టు శారీస్ చూసాం కదా. ఇవి వచ్చేసి మనకి పవర్ లూమ్ పట్టు శారీస్, సిల్క్ మిక్స్ అవుతుంది. మనకంతా మిషన్ మేడ్ అండి ఇవి. ఈ మనకి మీకు డిఫరెన్స్ తెలియటానికి ఇట్లా శారీస్ అనేది 3 శారీస్ తీసుకొని చూపిస్తున్నాము. ఇవి మనకు వచ్చేసి క్వాలిటీ 1800 నుంచి ఉంటుంది. ఇది మనం ప్యూర్ క్వాలిటీ మెయింటైన్ చేస్తున్నాం. అంటే మీకు కొంచెం ఫొటోస్ కానీ వీడియోస్ కానీ లైవ్లో అయినా సరే మనకు కొంచెం ప్యూర్ పట్టు శారీస్ లాగే మీకు కనిపిస్తాయి అన్నమాట. పెద్ద డిఫరెన్స్ ఏమి ఉండవు. ఒక శారీ ఓపెన్ చేసి చూద్దాం. ఈ మోడల్ వచ్చేసి మనకి సెమీ కంచి పట్టులాగా అనిపిస్తుంది. మనకి మిడిల్ పార్ట్ వచ్చేసి లావెండరు ఇట్లా గోల్డ్ కలరు చెక్స్ స్టైల్లో వచ్చింది. మిడిల్ పార్ట్ మొత్తం వీవింగ్ ఏనండి ఇది మొత్తము. మనకి బోర్డర్ పార్ట్ వచ్చేసి డార్క్ రెడ్ కలర్ వస్తుంది. మరీ పెద్ద బోర్డర్స్ లేవు, అలానే చిన్న బోర్డర్స్ లేవు, మీడియంగా ఉంది బోర్డర్ అనేది. గోల్డ్ జరీ థ్రెడ్ వీవింగ్తో వస్తుంది. పై బోర్డర్ అనేది ఇలా వస్తుంది, 4 ఇంచెస్ వస్తుంది. ఈ శారీకి పళ్ళు అనేది ఇలా వస్తుంది. బ్లౌజ్ చూడండి, ఇది వచ్చేసి బ్లౌజ్, పెద్ద బ్లౌజ్లే వచ్చినాయి మనకి. ఇదంతా బ్లౌజ్. శారీ వచ్చేసి ఈ కలర్లో, బ్లౌజ్ వచ్చేసి ఇలా హైలైట్ అయింది ఈ శారీకి. ఈ శారీ కాస్ట్ వచ్చేసి 3400 రూపీస్ ఓన్లీ.
ఈ మోడల్లో నెక్స్ట్ ఈ కలర్ వచ్చేసి మనకి ఆరెంజ్ గోల్డ్ మిక్సింగ్ షేడ్లో ఉందండి. మిడిల్ పార్ట్ కలర్ వచ్చేసి డార్క్ రెడ్ కలర్ బోర్డర్ వస్తుంది. సేమ్ మనకి బోర్డర్ ఏ కలర్తో అయితే ఉంటుందో బ్లౌజు పళ్ళు కూడా అలానే వస్తుంది. ఇది వచ్చేసి పళ్ళు, ఇది బ్లౌజు. ఈ శారీ
బ్లౌజెస్ చాలా బాగున్నాయి కదా.
వచ్చేసి క్రీము గోల్డ్ మిక్సింగ్ షేడ్లో ఉందండి. మిడిల్ పార్ట్ మొత్తం చెక్స్ వచ్చింది గోల్డ్ వీవింగ్తో. బోర్డర్ వచ్చేసి మొత్తం గోల్డ్ జరీ థ్రెడ్ వీవింగ్ వచ్చింది. మొత్తం ప్యూర్ పట్టికి ఇవి వచ్చేసి మనకి ఇమిటేషన్స్ ఈ మోడల్. ఇది వచ్చేసి మనకి పళ్ళు, చాలా క్లాస్గా డీసెంట్గా ఉంటుంది ఈ కలర్ అనేది. బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది ఈ శారీకి.
ఈ శారీస్కి బ్లౌజెస్ బాగున్నాయి కదా.
అవును, చాలా డీసెంట్గా ఉన్నాయి. మనకి ప్లెయిన్ రాకుండా మనకి సెల్ఫ్ వీవింగ్ వచ్చింది బ్లౌజెస్లో.
క్లాత్ కూడా చాలా బాగుంది, స్మూత్గా ఉంది.
అవును, వెయిట్ కూడా పెద్ద ఎక్కువేం లేవండి. మనకి కంచి పట్టు శారీస్ ఎట్లయితే ఉంటాయో దాని మీద ఇంకొంచెం తక్కువ వెయిటే ఉన్నవి శారీస్ అనేది. డార్క్ కలర్స్ ఇష్టపడిన వాళ్ళు ఈ కలర్కి వెళ్ళిపోవచ్చు. ఈ శారీ వచ్చేసి ప్యూర్ డోలా సిల్క్ ఫ్యాబ్రిక్ వస్తుంది మనకి, కంచి బోర్డర్స్తో వస్తుంది. ఇది గోల్డ్ జరీ వీవింగ్ ఉందండి. బోర్డర్ పార్ట్ వచ్చేసి మనకి 10 ఇంచెస్ వస్తుంది. మిడిల్ పార్ట్ మొత్తం ఇట్లా గోల్డ్ స్ట్రైప్స్ వస్తాయి మనకి. శారీ కలర్ వచ్చేసి టమాటా రెడ్ కలరు. శారీ చూడండి, క్లాత్ కూడా మీకు చాలా సాఫ్ట్గా ఉంది క్లాత్ అనేది. వీటిల్లోనే ఇమిటేషన్స్ కూడా ఉన్నవండి. ఇది వచ్చేసి ప్యూర్ డోలా సిల్క్ వస్తుంది. ఇలా ఉంటుంది శారీ అనేది.
అమ్మ పై బార్డర్ చూపించు.
పై బోర్డర్ వచ్చేసి ఇలా వస్తుంది. పళ్ళు అనేది మనకి ఇలా టిష్యూ పళ్ళు వస్తుంది శారీకి. వీటికి వచ్చేసి మొత్తం కాంట్రాస్ట్ బ్లౌజులే వస్తాయి. ఇది బ్లౌజ్ నావీ బ్లూ కలర్ వస్తుంది బ్లౌజ్ అనేది. ఇలా గోల్డ్ డాట్స్ అండి, ఎంత ప్రింట్స్ కాదు, వీవింగ్ ఇలా వస్తుంది చూడండి బ్యాక్ సైడ్. ఇది మొత్తం ఇట్లా చిన్న చిన్న గోల్డ్ డాట్స్ వచ్చినాయి. ఈ శారీ కాస్ట్ వచ్చేసి 1950 రూపీస్ ఓన్లీ. ఈ శారీకి ట్యాజెస్ అనేది మనం విడిగా వేయించుకోవాల్సిన అవసరం లేదు, మనకు పళ్ళుతో పాటే వచ్చేసినాయి. ఇదిగోండి టమాటా రెడ్ కలర్ నావీ బ్లూ కలర్తో ఇలా వచ్చినాయి.
డోలా సిల్క్లోనే ఇది మరో కలర్ అండి. నావీ బ్లూ కలర్కి గోల్డ్ జరీ బోర్డర్ వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి ఇట్లా మనకి డార్క్ రాణి పింక్ కలర్ బ్లౌజ్ వస్తుంది. కాంట్రాస్ట్ వస్తాయి ఈ శారీకి వచ్చేసి బ్లౌజులు. ఈ శారీ కాస్ట్ వచ్చేసి 1950 రూపీస్. డోలా సిల్క్ ఫ్యాబ్రిక్లోనే ఇంకొంచెం ఇందాక చూసిన మోడల్కి దీనికి డిఫరెన్స్ ఉంటుంది. మిడిల్ పార్ట్లో ఈ సిల్వర్ వీవింగ్ మొత్తం చాలా మనకి సన్న వర్క్ వస్తుంది చూడండి. మొత్తము కంచి బోర్డర్సే, మనకి బోర్డర్ కూడా సిల్వర్ వీవింగ్తో ఇలా హైలైట్ అవుతుంది. 11 ఇంచెస్ వస్తుంది బోర్డర్ అనేది. ఇది వచ్చేసి మనకి పై బోర్డరు. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇట్లా కాంట్రాస్ట్ డార్క్ రెడ్ కలర్ వస్తుంది. ప్లెయిన్ రాలేదు, ఇట్లా మనకి డైమండ్ బుటీస్ వచ్చింది బ్లౌజ్లో.
ప్రింట్ కాదుగమ్మా,
ప్రింట్ కాదు, ఇలా వీవింగ్ వస్తుంది.
వీవింగ్.
ఈ శారీ కాస్ట్ వచ్చేసి 2600 రూపీస్. మనకి పళ్ళు వచ్చేసి ఇలా టిష్యూ పళ్ళు వస్తుంది.
టాజిల్స్ కూడా ఇచ్చాడు.
టాజెస్ కూడా వస్తాయి. ఈ శారీ కాస్ట్ వచ్చేసి 2600 రూపీస్. ఈ శారీ వచ్చేసి డోలా సిల్కేనండి. ఇది కూడా రాణి పింక్ వస్తుంది, డార్క్ రాణి పింక్. శారీ మిడిల్ పార్ట్ మొత్తం ఇట్లా గోల్డ్ చిన్న చిన్న బుటీస్ వచ్చినవి. శారీ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఇవి ఇట్లానే వస్తాయండి. ఇది వచ్చేసి మనకి బోర్డర్ వచ్చేసి ఇలా వస్తుంది, టెంపుల్ డిజైన్ వస్తుంది. 10 ఇంచెస్ వస్తుంది బోర్డర్ అనేది. పై బోర్డర్ వచ్చేసి ఇలా 3 ఇంచెస్ వస్తుంది. ఈ మొత్తం డోలా సిల్క్ ఫ్యాబ్రికే, కాకపోతే మనకి కొంచెం క్వాలిటీ వేరియేషన్ వల్ల కాస్టులు మారిపోతున్నాయి. మనం ఫస్ట్ చూసిన డోలా సిల్క్లో 1950 పడుతుంది. ఈ శారీ కాస్ట్ వచ్చేసి 2300 పడుతుంది. ఏం లేదండి, ఈ క్లాతే కొంచెం డిఫరెన్స్ వస్తుంది. ఇది వచ్చేసి బ్లౌజ్, కాంట్రాస్ట్ బ్లౌజు, ఇలా డిజైన్ వస్తుంది బ్లౌజ్కి వచ్చేసి.
బ్లౌజ్ డిజైన్ బాగుంది కదా,
నావీ బ్లూ కలర్ వచ్చింది బ్లౌజ్ అనేది. ఇది వచ్చేసి పళ్ళు.
టాజిల్స్ కూడా
టాజిల్స్ కూడా దీనికి చూడు చాలా గ్రాండ్గా వచ్చినాయి.
బాగా గ్రాండ్గా ఉన్నాయి. అంటే ఎక్కువ కూడా ఇవ్వకుండా సింపుల్గా అక్కడోటి అక్కడోటి బాగున్నాయి.
ఇలా వస్తాయి టాజిల్స్. ఈ శారీ వచ్చేసి మనకి డార్క్ బ్రింజల్ కలర్ వస్తుంది. శారీ మిడిల్ పార్ట్ మొత్తము గోల్డ్ బూటీస్ వస్తాయి. మనకి చూడండి కాంట్రాస్ట్ వస్తుంది మనకి. ఇది వచ్చేసి మనకి lavender, dark lavender colour border అనేది హైలైట్ అవుతుంది. ఇప్పుడు ప్రెసెంట్ ఈ కలర్ కాంబినేషన్ అనేది బాగా ట్రెండింగ్లో ఉంది. పళ్ళు కూడా మనకి సేమ్ బోర్డర్ కలరే వస్తుంది. ఇది వచ్చేసి పళ్ళు, గ్రాండ్ పళ్ళు వచ్చింది.
టాజిల్స్ చూడండి, చాలా బాగున్నాయి కదా, బాగా రిచ్గా ఉన్నాయి. కూడా చూడండి, బాగా రిచ్గా ఇచ్చాడు. నాకు బాగా నచ్చాయి. శారీ కలర్ కూడా చాలా బాగుంది. పళ్ళు కానీ అంత రిచ్ లుక్తో ఉందన్నమాట.
బ్లౌజ్ కూడా డిఫరెంట్గా వచ్చింది ఈ శారీకి చూడత్తా.
అవును,
కలర్ కాంబినేషను కొత్తగా ఉంది మనకి.
డిజైన్ కానీ చాలా బాగుంది.
ఇది చూసావత్తా, మొత్తము సింపుల్గా థ్రెడ్ వీవింగ్.
అవును, లైట్గా ఇట్లా వచ్చింది, బాగుంది,
ఇది బ్యాక్ సైడ్ వీవింగ్ ఇదంతా, ఇది ఫ్రంట్. మనకి డైమండ్ బుటీస్ వచ్చినాయి గోల్డ్ థ్రెడ్తో.
చాలా బాగుంది.
సీక్వెన్స్ థ్రెడ్ వర్క్ వచ్చింది, గమనించుకోండి మిడిల్ పార్ట్ మొత్తం ఇట్లా. ఈ శారీ కాస్ట్ వచ్చేసి 2400 రూపీస్. నెక్స్ట్ ఇది కూడా మనకి డోలా సిల్క్లోనే ఇంకొంచెం గ్రాండ్గా వస్తుంది శారీ అనేది. మిడిల్ పార్ట్లో ఇట్లా మ్యాంగో బూటీస్ ఉంటవి, గోల్డ్ జరీ థ్రెడ్ వీవింగే. మనం చూపించేది ప్రతిదీ కూడా ప్రింట్స్ కాదు. ఇప్పుడు డోలా సిల్క్ మొత్తం కూడా థ్రెడ్ వీవింగే వచ్చింది మోడలు. మనకి ఈ బోర్డర్ పార్ట్ వచ్చేసి 10 ఇంచెస్ వస్తుంది, గోల్డ్ జరీ థ్రెడ్ వీవింగ్. ఇది కూడా మనకి ఎలిఫెంట్స్ డిజైన్ వచ్చింది చూసుకోండి. టెంపుల్ బార్డర్ వచ్చింది ఇలా పైన. పై బార్డర్ వచ్చేసి ఇలా మనకి 4 ఇంచెస్ వస్తుంది.
కింద బార్డర్లో ఉన్నది పై బార్డర్ కూడా ఇచ్చాడమ్మా, ఇదే ఇచ్చాడు అది.
సేమ్ ఇలా డిజైన్ వస్తుంది మనకి మ్యాచింగ్. ఇది వచ్చేసి పళ్ళు.
చాలా బాగుంది కదా.
లాస్ట్ వీడియోలో నేను ఈ మోడల్లో పెసర గ్రీన్ కలర్ ఒకటి కట్టుకున్నాను, సేమ్ గుర్తుపట్టావా?
అవును అవును,
దానిలో ఇది ఒక కలరు నావీ బ్లూ.
చాలా బాగుంది.
మనకి బ్లౌజ్ వచ్చేసి డార్క్ రాణి పింక్ కలర్లో వస్తుంది. మిడిల్ పార్ట్ మొత్తం ఇలా ప్లెయిన్ వచ్చింది. హ్యాండ్ పర్పస్ ఇలా బోర్డర్ వస్తుంది. శారీలో ఏ డిజైన్ అయితే మనకు వచ్చిందో అదే డిజైన్ వస్తుంది బ్లౌజ్లో కూడా. గ్రాండ్గా ఉందండి శారీ మొత్తం ఇలా డిజైన్ వచ్చింది కాబట్టి మనకి బ్లౌజ్ అనేది ప్లెయిన్ వస్తుంది. పళ్ళు కూడా మనకి చాలా గ్రాండ్గా వచ్చింది. క్లాత్ కూడా అన్ని ఇప్పుడు మీరు చూసినవి అన్ని డోలా సిల్క్లోనే,
ఏదమ్మా కొంచెం ఇలా
కాకపోతే కొద్దిగా వేరియన్స్ ఉంటుంది. క్లాత్ని బట్టి మనకి కాస్ట్ మారిపోతుంది.
అంతే.
ఈ శారీ వచ్చేసి మనకి కాస్ట్ అనేది 2600 రూపీస్ పడుతుంది.
ఈ పళ్ళు వల్ల అసలు శారీకి ఎక్కడ లేని అందం వచ్చింది కదా, మంచి రిచ్ లుక్ ఇచ్చాడు.
అవును. పైగా డార్క్ మనకి బ్లూ కలర్కి గోల్డ్ అనే తలకి షైన్ అవుతుంది.
అవును. శారీ లుక్ ఎలా ఉంది మీరు కామెంట్స్లో చెప్తారు కదా. నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకోండి.
చూస్తున్నారు కదండి, శారీ చాలా బాగుంది ఇది. అలాగే లైట్ కలర్కి వెళ్ళదలుచుకున్న వాళ్ళకి ఈ శారీస్ బాగుంటాయి. అయితే మనము ఒక శారీ చూపించి ఇంకో శారీ అని చెప్పడం ఇలాంటిదే ఉండదండి. హ్యాండ్లూమ్ అయితే హ్యాండ్లూమ్ అని చెప్పేస్తాము, పవర్ లూమ్ అయితే పవర్ లూమ్ అని చెప్పేస్తాము. అందువల్ల శారీస్లో మీకు ఎటువంటి ఎంచుకోవడానికి ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఇంకో విషయం ఏంటంటే మన దగ్గర శారీస్ తీసుకున్న వాళ్ళు ఇచ్చిన ఫీడ్బ్యాక్ నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. వాట్సాప్లో పంపించారు కదా, చూడండి, చాలా మంచి ఫీడ్బ్యాక్ వస్తుంది. సరేనా? మరి ఈ చీరలు మీకు నచ్చినట్టయితే వాట్సాప్లో ఆర్డర్ చేసుకోండి. నెక్స్ట్ మరికొన్ని చీరలతో ఇంకో వీడియోలో కలుద్దాం. అప్పటి వరకు ఉంటామండి. బాయ్.